Hello guys, welcome back to my channel. Nenumimeghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో నా వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే please do subscribe my channel. Please నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను రీసెంట్గా కమ్యూనిటీ పోస్ట్లో చెరువుగట్టుకు వెళ్తున్నామని పెట్టాను కదా, సో ఇంకా దాని వ్లాగ్ అనమాట ఇది. సో చెరువుగట్టు వచ్చేసి నల్గొండ డిస్టిక్ నార్కెట్పల్లిలో ఉంటుందన్నమాట. సో అక్కడ జడల రామలింగేశ్వర స్వామి ఉంటారు. సో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. బట్ అక్కడికి వెళ్ళిన పర్పస్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం నేను వీడియో తీయలేదన్నమాట. కొంచెం షై అనిపించింది, చాలామంది ఉండడం వల్ల నాకు వీడియోస్ తీయడానికి అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. సో ఇంకా వెళ్ళేటప్పుడు మెట్రో ఎక్కామన్నమాట. సో ఇంకా అక్కడ కొన్ని వీడియోస్ తీసుకున్నాను. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే చాలా తక్కువ తీసామన్నమాట. సో ఇంకా పిక్స్ మాత్రమే యాడ్ చేసేసాను. సో ఎందుకు వెళ్ళామంటే చెరువుగట్టుకి, మా అత్తయ్య మాకు పెళ్ళైన కొత్తలో పాప కానీ బాబు కానీ పుడితే తొట్టెల కడతా అని చెప్పేసి మొక్కుకుందనమాట. సో ఇంకా ఆ మొక్కు తీర్చడానికి వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్ అండ్ మా పాప వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడికి కాల్ చేస్తే ఇంకా మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు బైక్ వేసుకొని. సో ఇంకా మేము స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాము. సో ఇంకా మా తమ్ముళ్ళు మా పాపను వాళ్ళే ఎత్తుకొని ఇంకా పై వరకు తీసుకొచ్చారనమాట. ఇంకా మేమిద్దరం మంచిగా అక్కడక్కడ ఆగి ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మనం ఏదైనా కోరుకుంటే మాత్రం కంపల్సరీగా జరుగుతుందన్నమాట. సో ఇంకా మాకు జరిగింది కాబట్టి ఇంకా మేము తొట్టెల కట్టడానికి వెళ్తున్నాము. సో ఇంకా తొట్టెలు కట్టేటప్పుడు ఇంకా వీడియో తీయలేదు, చెప్పాను కదా షై అనిపించింది అని చెప్పేసి. ఇంకా మా ఆయన ఇక్కడ నన్ను ఒక ఫోటో దించు అని చెప్పేసి, అంటే మధ్యలో ఇట్లా వినాయకుడు ఉంటాడనమాట. సో ఇంకా అక్కడ నన్ను వినాయకుడు కనిపించేటట్టు ఫోటో దించంటే నేను వీడియో తీస్తున్నా. మా ఇద్దరు తమ్ముళ్ళు మంచిగా మా పాపని ఎత్తుకొని పైకి అయితే తీసుకెళ్తున్నారనమాట. సో వాళ్ళు రావడం మాకు మంచిగా బెనిఫిట్ అనిపించింది. ఎందుకంటే మేమిద్దరమే ఉండుంటే మా పాపని పైకి తీసుకెళ్ళడం కొంచెం కష్టం అనిపిస్తుండే. ఎందుకంటే చాలా మెట్లు ఉంటాయి కదా, సో బాగా అలిపిరి వస్తుంది అనమాట. సో ఇంకా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళే చూసుకున్నారు, ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకొని మంచిగా హెల్ప్ చేశారనమాట. పైన లాస్ట్లో మూడు గుళ్ళు ఎక్కాము. పైకి వెళ్ళిన తర్వాత మొత్తం వాటికి మంచిగా ఏమంటారు ఎక్కడానికి స్టెప్స్ ఉండవు అనమాట. మధ్యలో ఇట్లా పక్క సైడ్ పట్టుకోవడానికి మాత్రమే ఇట్లా పట్టుకునే ఉంటవి, వాటిని పట్టుకొని పైకి వెళ్ళాలన్నమాట. సో అక్కడ మా తమ్ముళ్ళు చాలా మంచిగా హెల్ప్ చేశారనమాట. వాళ్ళు లేకపోతే నేను మధ్యలోకి వెళ్ళి ఏడ్చేదాన్నేమో. ఇంకా వాళ్ళు ఉంటేనే నాకు భయం వేసింది. కానీ ఇంకా కొంచెం ధైర్యం తెచ్చుకొని మా పాప ఫస్ట్ టైం తీసుకెళ్ళాం కాబట్టి ఇంకా పైన అదంతా చూపించాలి అని చెప్పేసి పైన లింగం ఉంటుందన్నమాట. సో ఇంకా దాన్ని మా పాపకు కూడా చూపించాలి అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళి వచ్చాము. కిందికి వచ్చేటప్పుడు చాలా అంటే చాలా భయపడ్డా నేను. సో లాస్ట్లో వీడియో యాడ్ చేస్తా చూడండి. సో అక్కడ మూడుగుళ్ళ మధ్యలో నుంచి వెళ్తారనమాట. సో ఎంత లడ్డుగున్న వారైనా పడతారు అని అంటారు. సో దాని గురించి మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట దాని మధ్యలో నుండి. కాకపోతే విన్నాను చాలాసార్లు, మా డాడీ, మా మమ్మీ, మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళినారు కాబట్టి నాకు చెప్పిర్రనమాట. సో నేను వెళ్ళలేదు, ఎప్పుడన్నా ఇంకోసారి వెళ్తే ట్రై చేస్తా. ఇప్పుడు మా పాప ఉంది కాబట్టి నాకు కొంచెం టెన్షన్ అనమాట. సో ఇంకా చాలా టెన్షన్ పడుతూ రిలీఫ్గా అవుతూ వచ్చాను. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా మంచిగా కంప్లీట్ అయింది. సో నా మొక్కు అయితే నేను తీర్చేసుకున్నాను. సో ఇలా మీరు ఎవరైనా మొక్కుకొని మొక్కు తీర్చుకున్న వారు ఉంటే, చెరువుగట్టు గురించి తెలిసిన వారు ఉన్నా కూడా కామెంట్ చేయండి. కామెంట్స్కి నేను కూడా రిప్లై ఇస్తానన్నమాట. మళ్ళీ ఇంకా కిందికి వచ్చేసిన తర్వాత కొంచెం ఏదైనా షాప్ చేద్దామని చెప్పేసి కింద షాప్స్ ఉంటాయి కదా, షాప్స్ దగ్గరికి వెళ్ళాము. బట్ అన్నీ చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తున్నారు అనమాట. గాజులు తీసుకుందామంటే చాలా రేటు బాగా చెప్తున్నారు అనిపించింది. సో ఇంకా మా పాపకి బొమ్మలు కూడా ఏం తీసుకోలేదు, ఓన్లీ ఇంకా వెళ్ళేటప్పుడు చలి వేస్తుంది కదా, చెవులోకి గాలి వెళ్తుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను అంతే, ఇంకేం తీసుకోలేదు. సో ఇప్పుడు నేను కిందికి వచ్చేటప్పుడు భయపడ్డ వీడియో యాడ్ చేస్తాను, చూసేయండి.
ఏ అనుకున్నంత భయం ఏం లేదులే అక్క, ఎందుకంటే
అరే నేను నిలబడతా, కింద ఫోటో తీస్తా.
చూసారా నేను ఎలా భయపడుతున్నానో? అంటే అక్కడ స్టెప్స్ మంచిగా ఉండవన్నమాట. సో అంతా ఓపెన్గా అనిపిస్తుంది, అందుకే భయం వేస్తుంది. సో మీకు చెరువుగట్టు గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.